ఏపీ రాజకీయాల్లో Liquor scam పెను దుమారం రేపిన విషయం మనకు తెలిసిందే. సో ఈ నేపథ్యంలో కర్త కర్మ క్రియగా raj kasireddy గారు ఉన్నారని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలో raj kasireddy గారు ఆస్తులు జప్తు చేయాలంటూ కూడా ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ ఇందు, మన వుల్ఫ్ వీక్షకులు.
సార్, మరి ఏపీ రాజకీయాల్లో Liquor scam ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. అలాంటిది కర్త కర్మ క్రియగా raj kasireddy గారు ఉన్నారు అండ్ అరెస్ట్ అయితే అయ్యారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు raj kasireddy గారి ఆస్తులు జప్తు చేయాలంటూ ఏపీ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. సో ఏమంటారు?
ఇది ఖచ్చితంగా మీరు అన్నట్టు చాలా పెద్ద కుంభకోణం, అనేక లక్షల కుటుంబాలని ప్రభావితం చేసింది. ఆ నాసి రకం లిక్కర్ తాగటం వలన చాలామంది చనిపోయారు, వేల మంది, ఇంకా వేల మంది అనారోగ్యం పాలయ్యారు. కానీ ఎవరైతే ఆ నాసి రకం కుంభకోణాన్ని ప పథక రచన చేశారో వాళ్ళు కొన్ని వేల కోట్ల రూపాయల లబ్ధి పొందారు. అందులో ముందస్తుగా ఉండి ఆ పథకాన్ని తయారు చేసి డబ్బులు వసూళ్ళని పర్యవేక్షించి గోదాముల్లో దాయటం, వాటిని ఎవరికి ఇప్పుడు ఎట్లా పంపాలో పంపటం, ఆఖరికి అంతిమ లబ్ధిదారు ఎవరైతే సూపర్ బాస్ వీళ్ళకి ఆజ్ఞాపించాడో మద్య విధానాన్ని రూపొందించమని, ఆ విధానాన్ని అమలు చేయమని, తర్వాత ఆ విధానం ద్వారా వచ్చిన కమిషన్లని ఎక్కడెక్కడ దాయాలి, ఎట్లా దాయాలి, ఎవరెవరికి ఇవ్వాలి, ఏ ఏ విదేశాలకు పంపాలి అని ఆదేశాలు ఇచ్చిన మేరకి raj kasireddy వ్యవహరించాడు. ఆ raj kasireddy ఈ వ్యవహరించే సమయంలో వడ్డిచ్చే వాళ్ళకి మెతుకులు చేతులకి ఎలా అంటుకుంటాయో ఆయనకి కూడా కొన్ని వందల కోట్ల రూపాయల ముడుపులు అందినాయి. అంటే కమిషన్ ఇదంతా కూడా నగదు రూపంలో జరిగిన వ్యాప వ్యవహారం, వ్యాపారం, కుంభకోణం. కాబట్టి అదే కనుక డిజిటల్ రూపంలో జరిగితే పెద్దగా అవినీతి చేయడానికి అవకాశం లేదు. కానీ ఇక్కడ ప్రతి అంగుళం అంగుళంలోనూ అవకాశం ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఏదో సిగరెట్ అట్ట మీద రాసుకున్న చిత్తు పొత్తు పొద్దుల ద్వారా జరిగిపోయింది. ఇప్పుడు మీరు మీ హైదరాబాద్లో వర్ధమాన్ కాలేజీకి దగ్గరలో ఉన్న ఒక గెస్ట్ హౌస్లో దానికి సంబంధించిన అడుగు బొడుగు డబ్బులే ఊడ్చేయగా మిగిలిన పదకొండు కోట్లు మిగిలినాయి అంటే ఇంకా అసలు ఇంకా కొన్ని గోదాములు కూడా ముట్టుకోకుండా కూడా ఉండి ఉండవచ్చు. ఇప్పుడు కనుక raj kasireddyని గట్టిగా అడిగి ఇంకా ఎక్కడెక్కడ గోదాముల్లో ఏమైనా ఉన్నాయా, మిగిలి ఉన్నాయా, లేకపోతే సగం ఖాళీగా చేసిన తర్వాత ఇంకా ఉన్నాయా అనేది పట్టుకుంటే అవి దొరకవచ్చు. తర్వాత ఇప్పుడు raj kasireddy పేరు మీద ఆస్తులు ఆయన నేను అనుకోవటం సంపాదించిన వాటిలో ఒక పది పర్సెంట్ ఉంటాయేమో, మిగిలిన తొంభై పర్సెంట్ బినామీ పేర్ల మీద ఉంటాయి. ఎందుకంటే ఆయనకు తెలుసు ఇదంతా అక్రమార్జన, ఒక్కసారి ఇన్ని కొన్ని డజన్ల విల్లాలు కొనటం, కొన్ని వందల ఎకరాలు కొనటం, కొన్ని డజన్ల కమర్షియల్ ప్రాపర్టీస్ కొనటం, అది బెంగళూరులోను, హైదరాబాద్లోను, చెన్నైలోను ఎక్కడ పడితే అక్కడ కొని, ఎందుకంటే అంత డబ్బు వచ్చింది అతనికి.
అవును అవును.
మరి అతను ఇన్వెస్ట్మెంట్ బంగారం రూపంలో పెట్టుండొచ్చు, డైమండ్స్ రూపంలో పెట్టుండొచ్చు, భౌతికంగా ఉండే ఆస్తులు స్థిరాస్తుల రూపంలో పెట్టి ఆయన పేరు మీద పెట్టుకోడు. మా అంటే ఒక టెన్ పర్సెంట్ కుటుంబ సభ్యుల మీద పెట్టి ఉండొచ్చు, మిగిలిన నైంటీ పర్సెంట్ బినామీ పేరు మీద పెట్టుంటాడు. ఇప్పుడు అతను ఎవరెవరి పేరు మీద పెట్టాడో వాటన్నిటినీ స్వాధీనపరుచుకున్నప్పుడే న్యాయం జరిగినట్టు.
అవును అవును.
రెండోది ఏంటంటే అసలు ఇతను ఇంత కింగ్ పిన్గా ఈ కుంభకోణంలో వ్యవహరించాడు కదా, తర్వాత ఇంకా మిగిలిన పది మంది కూడా అరెస్ట్ అయ్యి ఉన్నారు. అందులో ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత సిబ్బంది కూడా ఉన్నారు, ఆయన ముఖ్యమంత్రి కార్యాలయానికి సంబంధించిన ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, చెవిరెడ్డి మోహన్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇంకా చాలామంది ఉన్నారు.
అవును అవును. ధనంజయ రెడ్డి, గోవిందప్ప బాలాజీ. అవును.
వీళ్ళందరూ కూడా ఎవరెవరు ఎంతెంత హ్యాండిల్ చేశారు డబ్బులు, వీళ్ళు వ్యక్తిగతంగా ఎంత దాంట్లో పిసికేశారు ఆ డబ్బుల్లో, ఇవన్నీ కూడా తీయాల్సిన అవసరం ఉంది. వీటన్నిటికన్నా మించి వీళ్ళు ఇంత తీసుకున్న తర్వాత అసలు మెయిన్ డబ్బులు ప్రతి వారం ఎవరికి అల్టిమేట్ బాస్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఎంత ఇచ్చారు అంటే ఒక నెల చొప్పున ఇచ్చారా అంటే ప్రతి వారమే క్లియర్ చేస్తూ వచ్చారు. ఎందుకంటే ఇది అనధికారికంగా జరిగే కార్యక్రమం కాబట్టి అంతంత పెద్ద డబ్బు ఒకేసారి పోగుపడేరాక ఎవరు ఊరుకోరు.
అవును.
ఇప్పటికే ఇంత అవినీతి జరిగింది ఇక్కడే, అంటే సిబ్బంది కూడా ఎవరికాళ్ళ లెవెల్లో వాళ్ళు తినేశారు కదా.
అవును.
కాబట్టి ఇప్పుడు అంతిమ లబ్ధిదారికి ఎంత ఇచ్చారనేది ఒక అంచనాకు వచ్చి అంతిమ లబ్ధిదారు అసలు ఆ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడ పెట్టాడు అతను, అది ఇంకా పెద్ద చేప.
సార్ ఇంకొకటి, ఇప్పుడు ఈయన raj kasireddy గారు ఫినాన్స్కి కూడా రియల్ ఎస్టేట్ కంపెనీస్ కానివ్వండి, జ్యువెలరీ కంపెనీస్కి కూడా, ప్రొడ్యూసర్స్కి కూడా ఇచ్చారంటూ కూడా వార్తలు వినిపించారు. అలాంటిది రీసెంట్గా ఇప్పుడు కంపెనీ కూడా లావాదేవీలు నడిపినట్టు కంపెనీలో కూడా IT సోదాలు కూడా జరుగుతున్నాయి. ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే మళ్ళీ జ్యువెలరీ కంపెనీస్ అండ్ అలాగే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ప్రొడ్యూసర్లు కూడా బయటకు వచ్చే ఛాన్స్ ఉందంటారా?
ఖచ్చితంగా. ఇప్పుడు తను మీరు అన్నట్టు ఇది కొద్ది డబ్బు కాదు కదా, అనధికారికంగా వచ్చిన కొన్ని వేల కోట్ల రూపాయల డబ్బు.
అవును.
అదే కనుక మరి ఒక్కసాట పెట్టడానికి అన్ని గుడ్లు ఒకే బుట్టలో పెడితే పగిలిపోతాయి. అందుకని ఎక్కడికక్కడ అక్కడ ఒక పది ఇక్కడ ఒక పది పెట్టుకుంటా వెళ్ళారు. అట్లా అనేక రంగాల్లో పెట్టారు వీళ్ళు. బెంగళూరు రియల్ ఎస్టేట్లో, హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో, తర్వాత మీరు అన్నట్టు గోల్డ్, డైమండ్స్, ప్లాటినము, తర్వాత ఈ స్థిరాస్తులు కొనటము, అట్లా తర్వాత ఇంకా ఎక్కడన్నా ఫారిన్ కంపెనీస్లో స్టీల్ ఫ్యాక్టరీలు పెట్టడానికి, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ పెట్టడానికి, సినిమాలు తీయటానికి ఏ రకంగా అవకాశం ఉంటే ఆ రకంగా ముందు ఇన్వెస్ట్మెంట్ చేసేసి అందులో లాభం వచ్చినా రాపోయినా కనీసం వైట్ అవుతాయి కదా ఈ డబ్బులన్నీ, అట్లా అనమాట.
అవును అవును.
ఒక్కోసారి కలిసేస్తే రియల్ ఎస్టేట్లో అయితే నష్టం వచ్చే అవకాశమే లేదు రియల్ ఎస్టేట్లో. అట్లా పెద్ద పెద్ద భారీ ఎత్తున భూములు కొన్నారు. ఇతను కొన్ని వందల ఎకరాలు కసిరెడ్డే కొన్నాడని చెప్తున్నారు raj raj kasireddy Raj కేసిరెడ్డి రాజ్.
ఇంకొకటి సార్, అంటే డెన్లలో పదకొండు కోట్లయితే స్వాధీనం చేసుకున్నారు. అది పక్కన పెడితే ఏడాదికి ఐదు లక్షలు సంపాదించే వెంకటేష్ నాయుడు అనే ఒక వ్యక్తి ఏకంగా జెట్ ఫ్లైట్స్లో తమన్నాతోటి వెళ్ళే వీడియోస్ అయితే వైరల్ అయ్యాయి. ఏమంటారు దీని గురించి?
ఇక మీరు అన్నట్టు గతంలో వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, వాళ్ళు ఏ స్థాయి మనుషులని కాదు. ఈవెన్ ఆ మాటకు వస్తే raj kasireddy కూడా అతను వాళ్ళ ఫాదరు కృష్ణానగర్లో ఒక ప్రొవిజన్ షాపే వాళ్ళది. ఆ తర్వాత సిమెంట్ వ్యాపారం, స్టీల్ వ్యాపారం చేశారు. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం, మధ్యతరగతి కుటుంబం తక్కువే.
ఓకే.
మరి వాళ్ళ raj kasireddy ఏ స్థాయికి వెళ్ళాడు? అందులో వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో వాళ్ళ మేనత్ గారు అమ్మాయిని ప్రేమ వివాహం చేసుకున్నాడు అంటున్నారు. తర్వాత అందుకు వాళ్ళు ముందు ఒప్పుకోకపోవటం వలన అతను తన ప్రాణభయంతో ఇక్కడికి రాలేదు. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అమెరికా వెళ్ళినప్పుడు వీళ్ళ ఇంట్లోనే దిగేవాడంట, అంటే పూర్వ ఆశ్రమంలో.
ఓకే.
అప్పుడు ఇన్ని ఈయన స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళే పరిస్థితి కాదు. ఆ ఢిల్లీలో, అది అమెరికాలో కూడా ఎక్కడో బయట లావిష్ హోటల్లో దిగే అంత స్టేజ్ ఆ రోజు లేదు.
అవును అవును
ఆ రోజు మామూలు వ్యక్తే కదా ఆయన కూడా.
అవును.
అలాంటి పరిస్థితుల్లో మరి వీళ్ళందరూ కూడా హంబుల్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళే. ఈవెన్ ధనంజయ రెడ్డి కూడా ఇవాళ కంపెనీలు పెట్టాడంటే కృష్ణమోహన్ రెడ్డి ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే వాళ్ళ కొడుకులు భార్యలు కంపెనీల్లో డైరెక్టర్లు కాగలిగారు. అంటే అవన్నీ కూడా ఈ అక్రమార్జన ద్వారా పెట్టిన డబ్బులే. తర్వాత గతంలో ఒకసారి ముఖ్యమంత్రి కార్యాలయానికి సంబంధించిన వ్యక్తికి భార్య, అధికారి భార్య గోల్డ్ తీసుకొస్తా విజయవాడ ఎయిర్పోర్ట్లో కూడా దొరికితే ఆ కేసును కూడా హషప్ చేశారు. అంటే అప్పుడు నుంచి జరుగుతూనే ఉంది. దుబాయ్ వెళ్ళి అక్కడి నుంచి తక్కువ కిలోలు కిలోలు గోల్డ్ తీసుకొచ్చి అదేమంటే మేము ఫలానా ఐఏఎస్ ఆఫీసర్ గారి భార్యనని చెప్పుకుంటే జనరల్గా కస్టమ్స్లో వీళ్ళు కొంత ప్రోటోకాల్స్ పెడతారు.
అవును.
వీళ్ళ ఆఫీసర్స్ ముందే వెళ్ళి అక్కడ ఫలానా వారి భార్య అని చెప్పి తీసుకెళ్ళిపోతారనమాట. అలా అధికారాన్ని దుర్వినియోగం చేసి చాలా జరుగుతుందని అది అప్పటికే బయటకు వచ్చినాయి. ఇప్పుడు వాటికి లింకులు దొరుకుతున్నాయి. ఓ ఈ డబ్బంతా లిక్కర్కి సంబంధించింది.
సో వెంకటేష్ నాయుడుకి అండ్ తమన్నా పెట్టిన గోల్డ్ అండ్ వైట్ కంపెనీకి ఏమన్నా సంబంధం ఉందంటారు?
ఇవన్నీ కూడా రేపు సిట్టు కనుక విచారణ సమగ్రంగా చేస్తే ఈ బినామీ వాళ్ళు బయటకు వస్తారు, ఎంత ఇన్వెస్ట్మెంట్లు పెట్టారో తెలుస్తుంది. ఇట్లా తమన్నా లాంటి సినిమా నటులను కూడా, సినిమా నటులకి ఇలాంటి నేరగాళ్ళకి ఇప్పుడే కాదు, గతంలో భాను అని ఒక అతను ఉండేవాడు. అప్పుడు అతను కూడా ఈ ఫ్యాక్షన్ లీడర్ ఒక అతన్ని చంపేశాడు, అనంతపూర్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన మద్దిల చెరువు సూర్యుని.
ఓకే. అవును అవును.
అప్పుడు కూడా సినిమా యాక్టర్ల పాత్ర బయటకు వచ్చినాయి, ఎవరెవరితో వీళ్ళు విలాసంగా గడిపారని.
ఓకే. ఓకే.
కాబట్టి ఈ రెండు జా కలిసి ఉండే రంగాలే, డబ్బు ఎక్కడుందో అక్కడే ఉంటాయి ఇవన్నీ. కాబట్టి ఇవన్నీ కూడా బయటకు వస్తాయమ్మా. ఇప్పుడు ఖండించడానికి దృశ్య అంటే వీడియో రూపంలోనే ప్రూఫ్ దొరికిన తర్వాత ఖండిస్తే ఇంకా పుంకాను పుంకాలుగా వస్తాయి.
అవును అవును.
అందుకన్నా మౌనంగా ఉండటమే బెటరు.
ఓకే.
కాబట్టి దొంగకి తేలు కుడితే అరవలేడు. మామూలుగా మీకో నాకో కుడితే తేలు కుట్టిందని కెవ్వును అరవగలుగుతాం. ఆడు వెళ్ళిందే దొంగ పనికి, ఇక అట్లాంటప్పుడు ఏం అరవగలుగుతాడు? ఇట్లాంటివన్నీ కూడా బయటకు వస్తాయి. రేపు సిట్ ఇంకా సమగ్రంగా దర్యాప్తు చేసి బినామీ పేర్ల మీద ఉన్నాయి, అల్టిమేట్గా అంతిమ లబ్ధిదారికి ఎంత చేకూరింది, ఆ డబ్బులు ఎక్కడ పెట్టారు, తర్వాత ఆల్రెడీ ఆఫ్రికా తర్వాత యుఏఈ లాంటి కంట్రీస్కి వెళ్ళిన డబ్బును కూడా తీసుకురావాలి. మనీ లాండరింగ్ ఇది ఈడీ, కేంద్ర ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా దీంట్లోకి ఎంటర్ అవ్వాలి, విచారించాలి, వీళ్ళని పట్టుకోవాలి.
అవును. ఓకే ఓకే సార్, నమస్తే.
Thank you అమ్మ ఇందు, మన వీక్షకులు.